రైట్, అందరికీ శుభోదయం. ముందుగా ADINARAYANA ACADEMY OFFICIAL YouTube ఛానల్లోని మిత్రులందరికీ నమస్కారం. మరి ఈరోజు ఈ చిన్న వీడియో రూపంలో మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం, ఆల్రెడీ నేను ప్రతిరోజు చెప్తూనే ఉన్నాను, ఈ ఎండోన్మెంట్ ఈఓ గ్రేడ్ త్రీ కానీ గ్రేడ్ వన్ కానీ నోటిఫికేషన్లు రావడానికి అవకాశం ఉందని నేను రోజు చెప్తూనే ఉన్నాను. అంటే నోటిఫికేషన్స్ అనేవి గతంలో రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో ఏదైతే జాబ్ క్యాలెండర్లో చూపించిన ఆ ఏడు ఉద్యోగాలు, ఏడు వీటికి సంబంధించిన నోటిఫికేషన్ ముందు వస్తుందా? నూట నాలుగు ఈఓ త్రీ కావచ్చు, ఆరు గ్రేడ్ వన్ కావచ్చు, ఇక డిసి ఒక ఐదు, ఏసీ ఒక ఆరు, జూనియర్ అసిస్టెంట్ ఒక పదహారు, వీటికి సంబంధించిన నోటిఫికేషన్ ముందు వస్తుందా అంటే నేను రెండు రోజులు వరుసగా రెండు రోజులు వీడియోస్ చేశాను, వీటి మీద క్లారిటీగా చెప్పాను. ఇక్కడ జాబ్ క్యాలెండర్లో చూపించిన ఈ ఏడు ఉద్యోగాల గురించి పూర్తి స్థాయిలో పర్ఫెక్ట్ గా మనకు అర్థమయ్యే విధంగా అక్కడ అక్కడ ఇన్ఫర్మేషన్ లేదు. అంటే అర్థం ఏంటి? ఇది గ్రేడ్ త్రీనా, గ్రేడ్ వన్నా, ఫ్రెష్ వేకెన్సీసా, క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీసా అనే సమాచారం మనకు లేదు. అయితే ఇక్కడ ఏపీపీఎస్సి ఇప్పుడు ఇప్పుడు ఏపీపీఎస్సికి ఉన్న వేగాన్ని బట్టి ఏపీపీఎస్సి ఏమో ఏం చేస్తుంది, చాలా వేగంగా ఉంది. మేడం గారు రేపు అక్టోబర్లో ఆమె కాల పరిమితి అయిపోతుంది. సో ఆమె కాల పరిమితి అయ్యే అయిపోయే లోపే గవర్నమెంట్ ఏపీపీఎస్సికి ఏవైతే ఉద్యోగాలు ఫిలప్ చేయమని పంపించిందో ఆ ఉద్యోగాలకు సంబంధించి అన్నిటికీ సంబంధించి నోటిఫికేషన్స్ ఇచ్చి, వీలైతే వాటికి ప్రిలిమ్స్ ఉంటే ప్రిలిమ్స్, లేకపోతే ప్రిలిమ్స్ లేకపోతే ఒకటేసారి మెయిన్స్ కూడా పెట్టి వెళ్ళడానికి కూడా మేడం గారు సిద్ధంగా ఉన్నారు. దానిలో భాగంగా మనకు ఎఫ్బిఓ, ఎఫ్ఏ, ఏబిఓకి సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చారు. ఇచ్చిన రెండు రోజుల్లోనే వాటికి సంబంధించిన ప్రిలిమ్స్ డేట్ కూడా మనకు అనౌన్స్ చేశారు. ఇక ఆ జాబ్ క్యాలెండర్ లో చూపించిన మిగతా చిన్న చిన్న ఉద్యోగాలకు సంబంధించిన డెబ్బై ఐదు ఉద్యోగాలని డెబ్బై ఐదు ఉద్యోగాలకు సంబంధించిన చిన్న చిన్న నోటిఫికేషన్లను ఒకేసారి అన్నిటికీ కామన్గా ఒక ఎగ్జామ్ పెడితే ఎలా ఉంటుంది, వాటి యొక్క సిలబస్ ఏంటి, ఆ సిలబస్ యొక్క విధి విధానాలు ఏంటి అనేది ఏపీపీఎస్సి రూపొందించే పనిలో నిమగ్నమైంది. దానిలో భాగంగా ఇక్కడ ఉన్న ఈ ఏడు ఉద్యోగాలు ఇక్కడ ఉన్న ఈ ఏడు ఉద్యోగాలు అవి మరి గ్రేడ్ వన్నా గ్రేడ్ త్రీనా లేక అవి ఫ్రెష్ వేకెన్సీసా క్యారీ ఫార్వర్డా. ఒకవేళ మనకు గ్రేడ్ త్రీ అయితే గ్రేడ్ త్రీ అయితే ఆల్రెడీ సిలబస్ ఉంది కాబట్టి సిలబస్ రూపొందించాల్సిన అవసరం లేదు. లేదు గ్రేడ్ వన్ అయిందనుకోండి, గ్రేడ్ వన్ అయితే కొత్త సిలబస్ తప్పనిసరిగా సిలబస్ కొత్తగా ఫ్రేమ్ చేయాలి. కాబట్టి ఏడు ఉద్యోగాలు అనేవి గ్రేడ్ వన్ ఉద్యోగాలు అనుకోని అనుకుంటే కొత్త సిలబస్ను ఫ్రేమ్ చేసి త్వరలోనే మనకి ఇవ్వడానికి అవకాశం ఉంది. ఇక్కడ ఇచ్చే ఈ గ్రేడ్ వన్ కు సంబంధించిన సిలబస్ ఒకవేళ ఇస్తే అంటున్నా నేను, రాబోయే మన ఇక్కడ ఇంకొక నోటిఫికేషన్ మనకు ఎదురు చూస్తుంది, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ దగ్గర క్లియరెన్స్ పొందే నోటిఫికేషన్, అక్కడ కూడా మనకు గ్రేడ్ వన్ కనిపిస్తున్నాయి. కాబట్టి ఇక్కడ గ్రేడ్ వన్ అయితే ఇది ఇక్కడ రాబోయే గ్రేడ్ వన్ కు ఉపయోగపడుతుంది. లేదు గ్రేడ్ త్రీ అయితే ఇది క్యారీ ఫార్వర్డ్ అయ్యి గ్రేడ్ త్రీ అయితే ఇక్కడ రాబోయే గ్రేడ్ త్రీకి ఉపయోగపడుతుంది. ఒకవేళ అసలు ఈ ఏడు ఉద్యోగాలు ఎందుకులే, ఎట్లా నోటిఫికేషన్ రాబోతుంది కదా దాంతో కలిపేద్దాంలే అనుకుంటే మొత్తం మనకు సంఖ్య పెరుగుతుంది. సో నేను ఇది ఈ విషయాన్ని రెండు రోజులు క్లియర్గా చెప్పా. మళ్ళీ నాకు అన్యాయంగా చాలా మంది కాల్ చేసి, సార్ అసలు ఏంటి నోటిఫికేషన్ ఏంటి అదే ఇదే. నోటిఫికేషన్ అయితే పక్కాగా వస్తుంది. సీరియస్ గా ప్రిపేర్ అయ్యే మిత్రులు ఎప్పుడు కూడా నిరుత్సాహపడకండి, సిన్సియర్ గా చదువుకోండి, ఇంకొంచెం డెప్త్ చదువుకోండి, వీడియోస్ మొత్తం బాగా వినండి, number of times notes revision చేయండి. నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎలా అంటే మన సిలబస్ లో ఉండే పన్నెండు చాప్టర్స్ లో ఉండే సిలబస్ అంతా కూడా కళ్ళు మూసుకుంటే గుర్తు రావాలి, అంత బాగా ప్రిపేర్ కావాలి మీరు. నేను ఎందుకు పదే పదే సిలబస్ చదవమంటున్నాను? సిలబస్ లో ఉండే అంశాల పట్ల మీకు అవగాహన ఉంటే ఏం చదవాలి ఏం చదవకూడదు అర్థమవుద్ది. సిలబస్ అసలు సంబంధం లేకుండా సిలబస్ లో ఏమున్నాయో తెలియకుండా ఇప్పుడు నేను ఏదిస్తే చదువుకోకూడదు, మీరు ఇంకొక ఆయన ఏదిస్తే చదువుకోకూడదు. ఎందుకని ఇక్కడ క్లాసులు చెప్పేవాళ్ళు వాళ్ళకు అనుకూలంగా వాళ్ళకి ఇష్టమైన క్లాసులు చెప్తుంటారు. అవి మీకు ఉపయోగపడాయా ఉపయోగపడ ఉపయోగపడతాయా ఉపయోగపడవా అని ఎప్పుడు తెలుస్తుంది మీకు? మీకు సిలబస్ పట్ల అవగాహన ఉండాలి. కాబట్టి సిలబస్ పట్ల అవగాహన పెంచుకోండి. ప్రతిరోజు సిలబస్ని ఒక అర్ధగంట సేపు సిలబస్ మొత్తాన్ని చదవండి. తర్వాత మీ దగ్గర మీరు ఏవైతే సేకరించుకున్న ఆన్లైన్ క్లాసెస్ కావచ్చు, మీరు ఏదైతే సేకరించుకున్న బుక్స్ కావచ్చు, మీరు ఏదైతే సేకరించిన ఆన్లైన్ టెస్టులు కావచ్చు, వీటన్నింటినీ కూడా ఒక సిస్టమేటిక్గా కంప్లీట్ చేయండి.
ఏదైనా ఇది ఏడు పోస్టుల నోటిఫికేషన్ వస్తుందా, లేకపోతే వీటికి నోటిఫికేషన్ వస్తుందా, ఇది ముందు వస్తుందా లేకపోతే ఇది ముందు వస్తుందా, ఏదైనా కానీ రావడానికి అవకాశం ఉందని మీకు తెలుసు. ఇక పదే పదే వస్తుందా వస్తుందా అని మళ్ళీ మనకు డౌట్స్ పెట్టుకోకుండా ఏదైనా వస్తుంది, అది ఈ నెల కావచ్చు, వచ్చే నెల కావచ్చు, ఇంకొక నెల కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు. ఇక మనం ప్రతిసారి డేట్స్ చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి నేను తీసుకురాను. వస్తుంది అని తెలిసిన తర్వాత దాని గురించి డిస్కస్ చేసుకోవద్దు, సీరియస్ గా చదవండి. ఓకేనా? రైట్. ఇక్కడ ఇక్కడ మీకు ఈ ఎండోన్మెంట్ ఈఓకు సంబంధించిన ఒక అప్డేటెడ్ అంశం ఒకటి మీకు డిస్కస్ చేస్తాను. అప్డేటెడ్ అంశం ఏంటి? ఈ అప్డేటెడ్ అంశం ఒకసారి జాగ్రత్తగా గమనిస్తే ఇక్కడ ధర్మస్థల అని ఒక ప్రాంతం ఉంది. ధర్మస్థల, ఈ ధర్మస్థల అనే ప్రాంతము మనకు కర్ణాటక రాష్ట్రంలో ఉంటుంది. కర్ణాటక రాష్ట్రంలో ఉన్న ఈ ధర్మస్థల అనే ప్రాంతము అక్కడ ఫేమస్ శివాలయానికి సంబంధించిన ప్రాంతం అది. అంటే పరమశివుడిని ఆరాధించే ఒక పవిత్రమైన ప్రదేశం ధర్మస్థల. ఈ ధర్మస్థల యొక్క ప్రత్యేకత ఏంటంటే, నేను చెప్పా మీకు ఇంతకుముందే, కొన్ని దేవాలయాలకి ట్రస్టీలు ఉంటాయి, ట్రస్టీ ట్రస్టీ బోర్డులు ఉంటాయి. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్టీ బోర్డు అని చెప్పంటాం. ఇటువంటి దేవాలయాలన్నింటినీ మనం దేంట్లో చూపిస్తాం? మనము సిక్స్ డి సిక్స్ డి దేవాలయాలుగా చూపిస్తాం. సిక్స్ డి, సిక్స్ ఏ దేవాలయాలు, సిక్స్ బి దేవాలయాలు, సిక్స్ సి దేవాలయాలు, సిక్స్ డి దేవాలయాలు ఏవైతే ట్రస్టీ ఆధ్వర్యంలో నడుస్తూ ఉంటాయో అటువంటి వాటిని మనం ఏమంటాము? సిక్స్ డి దేవాలయాలుగా పిలుస్తూ ఉంటాం. ఓకేనా? అక్కడ మనకు ప్రధానంగా అంటే ఫర్ ఎగ్జాంపుల్ అవి మఠాలు కావచ్చు. ఆ మఠాలని మఠాలని మనం సిక్స్ డి దేవాలయాలుగా పిలుస్తుంటాం. అంటే మఠాలని మనం సిక్స్ డిలో జాయిన్ చేసాం తీసుకెళ్ళి మన చట్టం ప్రకారం. అటువంటి ఈ ధర్మస్థల అనే ప్రాంతంలో ఒక ఫేమస్ శివాలయానికి సంబంధించి ఒక ఫేమస్ శివాలయం ఉంది. అక్కడ శివాలయం లార్డ్ పరమేశ్వర, లార్డ్ ఈశ్వర. ఈ శివాలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇది శైవ మతాన్ని ఆచరిస్తుంది, శైవ మతం. కానీ ఈ ధర్మస్థలలో ధర్మస్థల అనే ప్రాంతంలో ఉండే ఈ శైవ మత ప్రాంతాన్ని ఇక్కడ మనకు ఏమంటాం వాటి పేరు, జైన మతానికి సంబంధించిన జైన మతాభిమానులు జైన మతాభిమానులు మతాభిమానులు ఈ యొక్క ధర్మస్థల ప్రాంతంలో ఉన్న ఈ శైవ దేవాలయానికి ట్రస్టీలుగా వ్యవహరిస్తున్నారు అనాదిగా.
అంటే ఒకప్పుడు ఈ ధర్మస్థల ప్రాంతంలో జైన మత ఆలయాలు ఉండేవి. తర్వాత మీకు తెలుసు, ఈ జైన మత ఆలయాలు కానీ బౌద్ధ మత ఆలయాలు కానీ కాకతీయులు వచ్చిన తర్వాత వాటి యొక్క స్థానంలో అన్ని కూడా హిందూ ఆలయాలను ఏర్పాటు చేస్తూ వచ్చారు. అట్లనే ఈ కర్ణాటక రాష్ట్రంలో ఉన్న ఈ ధర్మస్థల అనే ప్రాంతంలో ఉన్న ఈ శైవ మత ఆలయంలో ఒకప్పుడు జైన మత ఆలయం ఉండేది. దానిని తర్వాత అది హిందూ మత ఆలయంగా అంటే శివాలయంగా మారిన తర్వాత ఆ ఆ యొక్క జైన మత ఆలయాన్ని నిర్వహించే ఆ ట్రస్టీలు ఎవరైతే ఉన్నారో జైన మతాభిమానులు, వాళ్ళు మారలేదు, ఆలయం మాత్రమే మారింది. వాళ్ళు క్రమంగా ఏం చేశారు, ఆ శైవ మత ఆలయానికి ట్రస్టీ బోర్డుగా వ్యవహరిస్తూ అప్పటి నుంచి కొనసాగుతూనే ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక హెగ్డే ఫ్యామిలీ అని చెప్పండి. మరి ఎందుకు ఇది వార్తల్లో ఉంది అంటే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, భారతదేశంలో ఒక హిందూ మత ఆలయానికి జైన మతాభిమానులు ట్రస్టీ బోర్డులుగా వ్యవహరించడం ఇది ఒక్క ఆలయంలో మాత్రం జరుగుతుందంట, ఇది ఒక్క ఆలయంలో మాత్రమే జరుగుతుందంట. ఎందుకు వార్తల్లో ఉంది ఈ యొక్క ట్రస్టీ బోర్డు అంటే, లేకపోతే ఈ యొక్క ధర్మస్థల ప్రాంతం ఎందుకు వార్తల్లో ఉందంటే, ఈ ధర్మస్థల ప్రాంతానికి మనం ఒక ఒక దేవాలయానికి ఎందుకు వెళ్తాం? మనము మనశ్శాంతి కోసం వెళ్తాం, దేవుని యొక్క అనుగ్రహం కోసం వెళ్తాం. చాలా మంది ఆ కర్ణాటక రాష్ట్రంలో ఉండే చాలా మంది మరి యంగర్స్, అమ్మాయిలు, యువతులు, చిన్న చిన్న పిల్లలు, వీళ్ళందరూ కూడా ఒకసారి దేవాలయంలోకి వెళ్ళారంటే తిరిగి ఇంటికి వెళ్ళడం, ఇంటికి వెళ్ళడం లేదంట పూర్తిగా. అంటే ఇక్కడ ఏమవుతున్నారు, మొత్తానికి అపహరించబడుతున్నారు, అంటే కిడ్నాప్ చేయబడుతున్నారు. సో చాలా మంది వందల మంది అమ్మాయిల యొక్క మృతదేహాలని నేను దగ్గరుండి పూడ్చిపెట్టాను, నేను చాలా పాపం చేశాను, నా పాపానికి ప్రాయశ్చితం చేసుకోవాలి అని పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల ఐదు మధ్య ఆ ప్రాంతంలో పనిచేసిన ఒక స్వీపర్, ఒక పని వ్యక్తి నిన్న రోజు కోర్టు ముందుకు వచ్చి వాంగ్మూలం ఇచ్చాడు. నేనే ఆ పాప కార్యానికి ఒడిగట్టాను అంటే ఎవరో చంపేస్తే ఆ ఆలయ పరిధిలో ఉండే పెద్ద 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 తలగాయలు ఎవరో చాలా మంది వాళ్ళందరినీ కూడా లైంగికంగా వేధించి వాళ్ళని చంపేస్తే వాళ్ళని తీసుకెళ్లి నేను ఆ ప్రాంతంలోనే నేను ఏం చేశాను, మొత్తానికి ఖననం చేశాను, నేను చాలా పాపం చేశాను, నా పాపానికి ప్రాయశ్చితం కల్పించుకోవాలని నేను ఈ యొక్క నిజం చెప్తూ వస్తున్నాను అని నిన్న రోజు కర్ణాటక హైకోర్టులో కర్ణాటక కోర్టులో కోర్టు ముందు ఒక వాంగ్మూలం ఇచ్చాడు ఆ యొక్క ప్రత్యక్ష సాక్షి. ఆ వాంగ్మూలాన్ని కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం సీరియస్ గా తీసుకుని దాని మీద ఒక విచారణ వేగవంతం చేసింది. సో ఇది ప్రాసెస్. ఎందుకు ఇప్పుడు దీని గురించి ఎందుకు చెప్పుకోవాలి మనం అంటే, చెప్పాం కదా మన సిలబస్ లో మనం ఎంతవరకు ఉపయోగించుకోవాలంటే, ధర్మస్థల అనే ప్రాంతం ఎక్కడుంది, కర్ణాటక రాష్ట్రంలో ఉంది. ధర్మస్థలం ఉండే ప్రాంతంలో ప్రముఖమైన ఆలయం ఏంటంటే ప్రముఖ శైవాలయము లేక శైవ మతానికి సంబంధించిన శివాలయము. దీని యొక్క ప్రత్యేకత ఏంటి, ఇది హిందూ మతానికి సంబంధించిన ఆలయం అయినప్పటికీ జైన మతానికి సంబంధించిన వ్యక్తులు దీనికి ట్రస్టీ బోర్డులుగా వ్యవహరిస్తూ ఉంటారు.
ట్రస్టీ బోర్డులుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఇక ట్రస్టీ బోర్డు మీకు తెలుసు, మనకు ఈ యొక్క ఎండోన్మెంట్ యాక్ట్ లో ట్రస్టీ బోర్డు ట్రస్టీ బోర్డు అనేది వీళ్ళు నిర్వహిస్తుంటారు. ఈ ఆలయం మొత్తాన్ని వీళ్ళే నిర్వహిస్తుంటారు. ఆ ట్రస్టీ బోర్డు కింద రకరకాల మనకు ఏముంటాయి, రకరకాల భూములు కానీ ఆస్తులు కానీ ఇవన్నీ ఉంటాయి. ఇంకా సో ఆ ట్రస్టీ బోర్డుకు సంబంధించిన సెక్షన్ ఏంటి మనకు, ఇవన్నీ కూడా మన సిలబస్ లో ఒకసారి మనం గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయాలి. సో ఫైనల్ గా ఇది మనకి మన సిలబస్ లో ఎక్కడ వరకు ఉపయోగపడుతుందో అక్కడ వరకు ఉపయోగించుకోండి, మిగతాదంతా మనకు అవసరం లేదు. ఎందుకు వార్తలో ఉందో మాత్రం చెప్పాను మీకు నేను. అదే మాదిరిగా నిన్న నేను ఆ కన్వర్ యాత్ర చెప్పాను మీకు. కన్వర్ యాత్ర, ఆ కన్వర్ యాత్ర ఎక్కడ ఫేమస్, ఏంటో, ఎప్పుడు మనకు శ్రావణ మాసంలో చాలా ప్రముఖమైన యాత్రగా దాన్ని చేస్తుంటుంది చెప్పుకొని వచ్చాం. సో ఇట్లా ఈ ఎండోన్మెంట్ ఈవోకు సంబంధించి నోటిఫికేషన్ ప్రక్రియ పైన మీకుండే అనుమానాలన్నింటినీ కూడా పూర్తిగా తీసేయండి. నోటిఫికేషన్ అయితే కంపల్సరీగా వస్తుంది. మీరు ఎప్పుడు కూడా నిరుత్సాహపడకుండా సిన్సియర్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు మాత్రం మీ ప్రిపరేషన్లో స్థాయిని పెంచండి, అంతే తప్ప చాలా మంది చదవని వాళ్ళు, చేతగాని వాళ్ళు ఊరు కామెంట్ చేస్తుంటారు. అవన్నీ మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నోటిఫికేషన్ పక్కాగా వస్తుంది, దానికోసం సీరియస్గా చదవడం ప్రయత్నం చేయండి. ఈ మొత్తం ప్రక్రియలో మీకు ఏదైనా ADINARAYANA ACADEMY support కావాలంటే మన యాప్ ప్లే స్టోర్లో ఉంటుంది, ఒకసారి ఇన్స్టాల్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి, ఓకేనా? నేను ఆల్రెడీ చెప్పా, మేము ఒక సిస్టమేటిక్ గా రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో క్లాసెస్ స్టార్ట్ చేసాం. ఒక సిస్టమేటిక్ గా క్లాసెస్ కావచ్చు, మెటీరియల్ కావచ్చు, టెస్టులు కావచ్చు, అన్ని కూడా సిస్టమేటిక్ గా కంప్లీట్ చేస్తూ వస్తున్నాం. దానిలో భాగంగా ఆల్రెడీ మనం హిందూ ఫిలాసఫీకి సంబంధించి అంతా కూడా ఆ మొత్తం పన్నెండు చాప్టర్లకు సంబంధించిన సిలబస్ మొత్తం కంప్లీట్ చేసుకుంటూనే తర్వాత ఈ పన్నెండు చాప్టర్లకు సంబంధించిన అప్డేటెడ్ సిలబస్ ఏవైతే వస్తాయో ఎప్పటికెప్పుడు మీకు అందుబాటులో తీసుకొస్తున్నాం. ఆ అప్డేటెడ్ సిలబస్ తో పాటుగా ఆ టెస్టులు మీకు అందుబాటులో ఉన్నాయి. At the same time general studies కూడా వర్తమాన అంశాల అనుసంధానంతో క్లాసులు టీచ్ చేస్తున్నాం. వీటికి సంబంధించిన టెస్టులు మీకు త్వరలోనే మనకు రేపు ఇరవై ఐదు తారీఖు ప్రారంభించబోతున్నాం. ఈ హిందూ ఫిలాసఫీకి సంబంధించిన మెటీరియల్ ఏదైతే ఉందో ఆ మెటీరియల్ కూడా మనం త్వరలోనే మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం మీ అందరి యొక్క సహాయ సహకారాలతోటి. సో కాబట్టి ఇంత మనం ప్రక్రియ మొత్తం కూడా ఒక సిస్టమేటిక్ గా చేసుకుంటూ వస్తున్నాం. సీరియస్ గా ప్రిపేర్ అయ్యే మిత్రులు సీరియస్ గా ప్రిపేర్ కాండి, వేరేది ఏం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీకు వీటి మీద ఏమైనా అనుమానాలు కానీ ఉంటే నాకు ఒకసారి కాల్ చేయండి. నోటిఫికేషన్ పక్కాగా వస్తుంది. కాకపోతే ఏపీపీఎస్సీ వారి యొక్క వెసులుబాటును చూసుకొని అన్ని కూడా one by one one by one ప్రయత్నం చేస్తుంది. ఓకేనా? Thank you.